ఒకసారి పచ్చని అడవిలో ఒక గర్వంతో నడిచే పెద్ద ఏనుగు ఉండేది.
ఒకరోజు తన అహంకారంతో అది ఒక చిన్న ఎలుక గూడు మీద కాలేసింది.
భయంతో బయటకు వచ్చిన ఎలుక, "అన్నయ్య, మా ఇంటిని పాడు చేశావు" అని అడిగినా, ఏనుగు నవ్వుతూ, "నీలాంటి చిన్నది నాకు ఏమి ఉపయోగం?" అని చెప్పి వెళ్ళిపోయింది.
కొన్ని రోజుల తర్వాత ఏనుగు వేటగాళ్ల వలలో చిక్కుకుని విలవిలలాడింది. ఆ అరుపులు విని వచ్చిందే ఆ చిన్న ఎలుక. "నన్ను చిన్నదని నవ్వుకున్నావ్, కానీ నేను సహాయం చేస్తాను" అని తాడు కొరికి విడిపించింది.
ఆ అరుపులు విని వచ్చిందే ఆ చిన్న ఎలుక. ఏనుగు సిగ్గుపడుతూ, "ఎవరినీ చిన్నవారిగా తక్కువ అంచనా వేయకూడదని ఇప్పుడు తెలిసింది" అని ఎలుకకు ధన్యవాదాలు చెప్పింది.